ఒక పచ్చని అడవిలో ఒక సంతోషంగా ఉండే కప్ప ఉండేది. అది తామరాకుల మీద గెంతుతూ ఆడుకోవడం చాలా ఇష్టపడేది. ఒకరోజు అది ఒక అందమైన తెల్ల హంస్ చెరువులో ఈదుతూ ఉండటం చూసింది. ఆ హంస్ చాలా అందంగా, సుందరంగా ఉంది. కప్ప ఇంతకు ముందు అలాంటిది ఎప్పుడూ చూడలేదు. స్నేహపూర్వకంగా ఉండే కప్ప హంస్ దగ్గరికి గెంతింది. హలో అని అరిచింది. మా చెరువుకి స్వాగతం. ఇక్కడికి ఎలా వచ్చారు? హన్స్ తొలుత కొంచెం భయపడి కప్ప వైపు తిరిగి చూసింది. హలో చిన్న కప్ప అని హన్స్ తిరిగి మాట్లాడింది. దాని స్వరం చాలా మధురంగా ఉంది. ఈ చెరువు చాలా ప్రశాంతంగా మరియు అందంగా ఉంది కాబట్టి నేను ఇక్కడికి వచ్చాను. అలా వాళ్ళిద్దరి ఒక విచిత్రమైన స్నేహం మొదలైంది. వాళ్ళు కలిసి రోజులు గడిపేవారు, కథలు, రహస్యాలు పంచుకునేవారు. కప్ప తన హాస్య జోకులతో హన్స్ను అలరిస్తుంది. హన్స్ ఆకాశంలో తన సాహసాల గురించి కప్పకు చెబుతుంది. వాళ్ళిద్దరూ భిన్నంగా ఉన్నప్పటికీ ఒకరితో ఒకరు సంతోషంగా, స్వేచ్ఛగా ఉండేవారు. స్నేహం అంటే ఒకేలా ఉండటం కాదు, ఒకరినొకరు అర్థం చేసుకోవడం మరియు ఒకరి ప్రత్యేకతను ఒకరు ఆనందించడం అని వాళ్ళు నేర్చుకున్నారు.